ఎగువన కురుస్తున్న వర్షాలకు గోదావరి ఉధృతి కొనసాగుతోంది. కోనసీమ జిల్లా ముమ్మిడివరంలోని లంక గ్రామాలు, పంట పొలాలు పూర్తిగా జలమయమయ్యాయి. గురజాపులంక, కూనలంక, ఠాణేలంక తదితర గ్రామాల్లోని కూరగాయల పంటలు వారం రోజులుగా నీళ్లల్లో నాని కుళ్లిపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. కొందరు రైతులు సాహసోపేతంగా వరద నీటిలో దిగి బెండకాయలు కోస్తున్నారు. వరద నీటిలో తీవ్ర అవస్థలు పడుతున్నామని మహిళలు చెబుతున్నారు.
మాకు ఇంట్లో కంట వెళ్ళిపోయిందండి, ఇంకో కొంచెం లాగుతుందండి, ఇంకా అయినా కానీ ఇలాగే ఉందండి నీరు. మంగళవారం నుంచి ఇలాగే ఉన్నాం. మా దగ్గరికి ఎవరు రాలేదండి, మాకు ఎవరు ఏమి సహాయం చేయలేదు ఇప్పటి వరకు. పిల్లలతోటి గట్రా ఇంట్లో వచ్చి ఎంతకు తినాక లేదండి మాకు.
2 ఎకరాల చేని బెండ చేను వేసాం, ఓ ఎకరం మొలకెట్టాం. ఊరికే అలా కాపుకొచ్చి రావటము, కోతకు వచ్చిన తర్వాత గోదావరి అకాలంగా వచ్చి మునిగిపోయింది. మునిగిపోతే చేతికి వచ్చే సమయాన్ని మాకు చేతికి రాకుండా పంట మునిగిపోయింది. ఈ సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం కూడా మాకు ఇదే ఆకాశ ఈ ఆషాఢ మాసం నెలలో గోదావరి వచ్చి మాకు పంట పాడు చేసేస్తుంది. ఏదో నేను ప్రభుత్వం వారు ఏదో సాయం చేస్తానని చెప్పేసి అన్నారు, వచ్చి జగన్ గారు వచ్చారు, ఏదో హామీ చెప్పారు, వెళ్ళిపోరు. మాకేమీ చేతికి ఏమి రాలేదు. తర్వాత అధికారులు ఎవరు కూడా పట్టించుకోరు. తర్వాత ఇప్పుడైనా కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి రైతులను ఆదుకుని, నా ఒక్కరైతే కాదు ప్రతి ఒక్క రైతులు ఆదుకుని ఏదో మీకు సహాయం చేస్తే మళ్ళీ ఎదర పంటకి ఎదరికెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
మరి మాకు వరదలు వస్తుంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి. మరి లాగుతుంది వస్తుందండి వరద అయితే. మరి మాకు బయటకు వెళ్ళడానికి కూడా ఇబ్బందిగా ఉంటుందండి. మరి మాకు వాటర్ కూడా లేదండి, చాలా ఇబ్బందిగా ఉంటుందండి మాకు పిల్లలతోటి. ఇంట్లో కూడా వచ్చేద్దండి వరద, మాకు చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఎటు వెళ్ళాలో కూడా తెలియట్లేదండి మరి మాకు.